ఈరోజు పెసరట్టు చేస్తున్నా. పెసరట్టుకు ఓవర్ నైట్ పెసర్లు నానితే బాగుంటాయి. ఒక గ్లాస్ పెసర్లకు 2-3 స్పూన్ల బియ్యము, ఒక 2-3 స్పూన్ల మినప్పప్పు వేసి 2-3 సార్లు బాగా కడిగి నైట్ అంతా నానబెట్టి ఉంచాను. పెసర్లు ఇలా నానిపోయినాయి. ఇందులో ఇప్పుడు 2-3 ఇంచుల అల్లం ఇలా తురిమి వేయాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసి అన్నీ కలిపి మిక్సీ పట్టాలి మెత్తగా. ఇలా మెత్తగా పట్టుకోవాలి పిండి. ఇప్పుడు గిన్నెలో పోయాలి. అలాగే మిగతా పెసర్లు కూడా వేసుకోవాలి. మొత్తం అట్నే వేయాలి పెసర్లు. ఇలా పిండి అంతా మిక్సీ పట్టుకున్నాక తగినంత సాల్ట్ వేసి బాగా కలగలుపుకోవాలి. పిండి ఇలా జారుగా నీళ్లు పోసి గుండు గరిటెతో కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు పేలం పెట్టి బాగా వేడయ్యాక ఉల్లిపాయతో ఇలా రుద్ది ఒక 2 గరిటెలు వేసి పలచగా పేలమంతా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు చల్లాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది పెసరట్టుకు. రెడ్గా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఉల్లిపాయ వేసిన కనుక వన్ సైడే కాలవాలి పెసరట్టు. దోశ ఇలా రెడ్గా కాలాక ఇలా మధ్యలో కనుక్కొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఉల్లి పెసరట్టు రెడీ. ఈ ఉల్లి పెసరట్టుకు అల్లం చట్నీ కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది.
Polish.